హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి. నైట్ నుండి అయితే ఫుల్ వాన అనమాట. 9 దాకా అయితే అస్సలు తగ్గనే లేదు వాన. మా సాయి అయితే స్కూల్కి కూడా బాగాలేదు, ఇక్కడ వాన పడుతున్నాయి లేకే మధ్యాహ్నం పోతాను. ఇప్పుడైతే వర్షం బాగా పడుతుంది కదా, ఇప్పుడైతే పోన్లే అన్నాడు. ఇంక సరేలే అని చెప్పిన. మా సాయి అయితే స్కూల్కి డుమ్మా అయితే అస్సలు కొట్టడు. అది ఇన్ని సంవత్సరాలు నాకు ఆశ్చర్యంగా ఉంది. అది ఒక పూట మానేసాడంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇంక సరేలే అని చెప్పాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అస్సలు స్కిప్ చేయొద్దు vlog. ఇవాళ అయితే ముగ్గేసే పని లేదు. వాన పడితే మటుకు ఇంకా నీళ్ళు జల్లుకొని ముగ్గేసే పనే ఉండదు కదా. పాలైతే వచ్చేసినాయి. ఇక బయట పని లేదు, నిమ్మలంగా ప్రశాంతంగా ఇంక ఇంట్లో పని అనమాట. బయట పని ఉన్న కాడ నుంచి ఇంట్లో పని కొంచెం లేట్ ఎట్లయినా అవుతుంది. ఇంకా ఆ పని అయితే లేదు, ప్రశాంతంగా చాయ్ అయితే పెట్టేస్తాను అని అనుకుంటా పాలైతే తీసుకుపోతున్నా కదా. ఏం జరిగిందో మీరే చూడండి. వాళ్ళైతే ఎవరు లెగవలేదు, మా సాయి కానీ మా వారు కానీ వాళ్ళైతే ఫుల్ నిద్రలో ఉన్నారు. వాతావరణం చల్లగా ఉండలేక జలుబు చేసిందంటే అస్సలు తగ్గటం లేదు. చాలా రోజుల చేతి నాకు జలుబు అట్లానే ఉంది. ఇక సర్లే చిన్నగా అదే తగ్గిత్తలేనైతే ఇంక వదిలేసేసాను. మాకు వాన పడిందంటే మటుకు మాకు రేకులు బాగా గారుతుందండి. కరెంటు వైర్లు ఎక్కడుండయో కరెక్ట్గా అక్కడే కరెంటు పైపులు పెట్టారు కదా, అక్కడే కరెక్ట్గా ఆడే కారుతుంది అనమాట. ఆ ఘాట్లు ఎట్ట పెట్టారో ఏమో తెలియదు కానీ ఆ కరెంటు పైపులు కాడనే కారుతుంది. నాకైతే వాన పడ్డప్పుడల్లా కొంచెం ఇది భయం భయంగానే ఉంటుంది, ఏం జరుగుతుందో ఏమో అని. అప్పటికి ఎంసీఎల్ కూడా పెట్టారు మా వారు, అయినా కూడా అబ్బే ఏం లాభం లేదు. ఎంత పెట్టినా కానీ నీళ్ళకి ఆ గాలికి నిప్పుకి అసలు అడ్డే ఉండదు. చాయ్ అయితే పెట్టాను కదా, చల్లగా ఉంది వాతావరణం, ప్రశాంతంగా కూర్చొని తాగొచ్చులే అని నా ఆశలు కాస్త నిరాశలు అయిపోయినాయి ఈరోజు ఎందుకనో మరి. ఇక పాలైతే ఇరిగిపోయినాయి. మా వారైతే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అందుకే ఇక్కడ వాయిస్ని మ్యూట్ చేసి మాట్లాడుతున్నాను అనమాట. ఈ వీడియో వరకు, ఈ క్లిప్ వరకు. బాగా ఇరిగిపోయిన పాలు పాప మా సాయికి కూడా లేవు. ఇక ఆయన పాప రోజు పాలు తాగేటోడు, ఆయనకు కూడా లేవన్నమాట. చాయ్ ఇరిగిపోయినాయి, పాలు ఇరిగిపోయినాయి. ఒకసారి నైట్ పాలు తెస్తాడో ఏమో మరి ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొని. నాకు డబ్బా పట్టుకున్నప్పుడే తెలుస్తుంది చల్లగా ఉంటాయి ఒక్కోసారి కూల్గా. అప్పుడప్పుడు తీసిన పాలు అయితే వేడిగా ఉంటాయి కదా.
బయట పని చేసే పని అయితే ఏం లేదు కదా. ఇంక మా సాయిని అయితే సేమియా ఉప్మా చేద్దామని అయితే సేమియాకైతే పంపించాను. ఖాళీగా ఎందుకు ఉండాలని అయితే బియ్యం అయితే చెరిగేసి కడిగి పెట్టేసినాం అనుకోండి, మధ్యాహ్నం మధ్యాహ్నం కదా ఇక్కడ మా సాయి కూడా అప్పుడే వెళ్తాడు.
చాలే, సాయంత్రం ఏమైనా చేసుకోవచ్చు కానీ.
ఇంకా నా అప్పుడు వేడిగా వండుకోవచ్చులే అని ఒక్కోసారి ఆయన తింటే తింటాడు, లేకుంటే సేమియా మిగిలిందంటే అదే తినేసి పోతాడు ఆయన. కానీ బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట. ఖాళీగా ఎందుకు కూర్చోవాలి, మనకి పని వెంటనే పని అయిపోవాలంటే ఇంకా నా ఇట్లా చేసుకుంటే తొందరగా అయిపోద్ది. మనం వీడియో తీసేది మటుకు ఈ కొద్ది క్లిప్పు మా వారు అనమాట, మా వారి చేత వీడియో తీపించుకుంటున్నాను.
తుమ్మే పల్ల.
పెద్దగా దీంట్లో ఏం ఉండవులేండి, చిన్న చిన్న మట్టి బిళ్ళలు ఉంటాయి అంతే తప్పితే ఇంకా ఏమైతే ఉండవు.
పాలే తిరిగిపోయినాయి కదా, మా కుక్క పిల్ల ఉంది, దానికైతే పెట్టేస్తా. మళ్ళా దీన్ని కోవా చేసుకొని ఎందుకులే అబ్బా ఇవన్నీ దండగా, కనీసం అదన్నా తింటుంది కడుపు నిండా. మా సాయిని సేమియా తెమ్మని ఇందాక అనగా పంపించాను, ఇంకా రానేలేదు. నేనైతే బియ్యం కూడా కడిగి పెట్టేసాను. ఈ డబ్బా వచ్చేసి ఏంటంటే ఇది దీంట్లో ఎండు చేపలు ఉండేలేండి, అందుకు కొద్దిగా సబ్బు నీళ్ళు వేసి పెట్టిన అనమాట. స్మెల్ నాకు పడదనమాట, అందుకని సబ్బు నీళ్ళు వేసి పెట్టాను. మంచిగా నానుతుంది. మా సాయి వచ్చినట్టున్నాడు. ఇక నా అంటన్నీ అయితే సర్దాలి. సేమియా ఫ్రై చేస్తా. సేమియా తెచ్చినావు నాన్న? సేమియా తెచ్చినావా? సేమియా ఫ్రై చేసి అంటన్నీ అయితే సర్దేస్తాను. మామూలుదే ఉందా? గోధుమ లేదా? ఇది అతుక్కుంటుంది నాన్న. మామూలుదే ఉంది కదా, గోధుమ పిండిది లేదంట.
గోధుమ పిండి కాదు మాది.
గోధుమ పిండిదే నాన్న అది, ఇంకేమంటారా? గోధుమలు గోధుమ పిండి. ఇది అంత బాగుండదు, గోధుమ పిండి అయితేనే బాగుంటుంది. భలే పొడి పొడిగా వస్తుంది. రెండు రోజు అదే చేసుకుంటున్నాము. దీనికి దీనికి ఏం తేడా? ఇది వచ్చేసి అసలు ఎంత పొడి పొడి పొడిగా వస్తుంది. ఆ రెండు నుంచి మేము చేసుకుంటున్నాం కదా, భలే పొడి పొడిగా వస్తుంది. ఇది వచ్చేసి నాకు తెలిసి గోధుమది ఫ్లేవర్ అనుకుంటా. ఇది వచ్చేసి ఇదిగో చూడు, దీనికి దీనికి కొంచెం తేడా ఉన్నట్టే ఉంది కదా.
రెండు ఒకటేలా ఉన్నాయి.
రెండు ఒకటి ఎలా ఉన్నాయా? ఇట్లే అటు వెలుతురు చూపిద్దా. ఈరోజు అయితే ఇదే సపరేట్గా వండుతాను. సపరేట్గా చూద్దాము.
సపరేట్గా వండి చూద్దాము. నా ఈ 2 రోజులు నేను గమనించిన తేడా అయితే ఉంటుంది కదా.
ఏ తెల్లగా పడుతున్నాయి.
లైట్ ఆఫ్ చేయి. లైట్ ఆఫ్ చేస్తే ఇప్పుడు బయట వచ్చినప్పుడు ఈరోజు మటుకు ఇప్పుడు తెచ్చేసిన వండేసేస్తాను, చూద్దాం. నానా ఎన్ని 2.5 గ్లాస్ వేస్తాను, నువ్వు తింటావు కదా, నువ్వు సేమియా తింటావని తెప్పించి, లేకుంటే ఈరోజు సన్నరవ్వ చేసేదాన్ని, వర్షం వల్ల ఆగిపోతుంది నువ్వు.
ఉమ్,
ఈరోజు సన్నరవ్వదే చేద్దాం అనుకున్నా, ఎందుకంటే 2 రోజులు ఇదే తిన్నాము.
ఉమ్,
ఇంకా నువ్వు తింటావు కదా సేమియా బాగా. 2.5 గ్లాస్ వేస్తా
ఉమ్.
చూడు.
చాలు.
చాలా అది ఫ్రై అవుతూ ఉంటే మనం చక్కగా అంట్లన్నీ సర్దేసుకుంటే పని తొందరగా అవుతుంది. మా వారికి సేమియా ఎర్రగా ఉండాలి, లేకుంటే మటుకు ఏంది తెల్లగా ఉంది నీ మొహం చేసినట్టు చేసినావు అంటాడు. అందుకని ఆయన కోసం ఎర్రగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయనకి తెల్లగా ఉన్న కూరలు కానీ ఇట్లాంటివి కానీ నచ్చవు అనమాట. అందుకని ఎర్రగా ఫ్రై చేసేసాను. ఈరోజు వచ్చేసి మాదొక వెరైటీ వెరైటీ semiya upma అనమాట. ఈరోజు చూపిస్తాను మీకు వీడియో. వెరైటీగా చేస్తున్నాము సపరేట్గా, ఎందుకంటే మా సాయి ఉన్నాడు కదా, ఆయన ఉంటే మటుకు ప్రయోగాలు చేస్తుంటాం అనమాట. మా వారికి పర్మిషన్ తీసుకున్నాం, మళ్ళీ ఆయన అన్నీ తినడు, ఆయనకు పర్మిషన్ తీసుకొని చేసేదా అంటే సరే చేయి అన్నాడు. ఇక్కడ పర్మిషన్ తీసుకొని చేస్తున్నాము.
పచ్చిమిర్చిని లాస్ట్లో ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అందుకని నేను ఎప్పుడైనా సరే కూరలో ఫస్ట్ వేసే పని అయితే పొయ్యి కాడే ఉండి కట్ చేసుకుని వేసేసుకుంటా. ఇట్లా సపరేట్ కట్ చేసుకున్నాను అనుకోండి, నేను లాస్ట్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెంటనే వెళ్ళిపోయి మనం నూనెలో వేసేస్తాం కదా, అందుకని ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవుతుంది, ముందే కట్ చేసుకోవద్దు. ఈ సేమియా ఉప్మా వచ్చేసి కోడిగుడ్డు సేమియా ఉప్మా అయితే చేస్తున్నాము ఎగ్గుతోటి. అందుకని కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే మంచిది, ఎందుకంటే ఎగ్ వేస్తున్నాం కదా, నీసు వాసన వస్తుంది అనమాట. అందుకని 3 గంటలు అయితే నూనె వేస్తున్నా. నూనె పడితేనే నీసు వాసన రాదు. ఒక ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఇదేందిరా మా సాయి చూసాడా? మా సాయి ఏం చేశాడు చూసారా? సగం క్యారెట్ తినేసాడు. దాంట్లో తినరంట, కర్రీలో తినరంట, ఫ్రైలో తినరంట. చూడండి అట్లా తినేసాడు. నేను ఆడ ఆవాలు జీలకర్ర వేసేలకి తినేసాడు. అట్లా ఉంటుంది పిల్లలు చేస్తారు, అట్లా ఉంటాయి అంటే అట్లా ఉంటాయి. ఈ మూడు ఒకటి వేస్తా, టమాటాలు తర్వాత వేసేస్తా. ఏగాల ఆవాలు.
ఇప్పుడు వచ్చేసి మనం సేమియా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు సేమియాకి వాటర్ అయితే పెడుతున్నాను. ఇది సపరేట్గా ఉడకబెడుతున్నాను అనమాట. 2.5 గ్లాస్ అయితే మనం సేమియా తీసుకున్నాం కదా, గ్లాస్కి వచ్చేసి గ్లాసున్నర అయితే వాటర్ పోస్తాను నేను. నాలుగు గ్లాసులు అయితే వాటర్ పోసిన. వాటర్లో వచ్చేసి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా, కొద్దిగా నూనె కూడా పోస్తాను. కొద్దిగా అంటే ఇదిగో ఇదే పోస్తాలేండి, మళ్ళా తీసి ఎందుకు మస్తు అవుతుంది, ఎందుకంటే మనకు అతుక్కోకుండా ఉంటుంది కదా సేమియా, అందుకని కొద్దిగా నూనె తగిలితే మనకు అతుక్కోకుండా రాదు. దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కదా, దాంట్లో కొద్దిగా వేసినా దీంట్లో కొద్దిగా వేసినా చూసి అయితే వేసుకోండి. క్యారెట్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయినాయి, టమోటాలు కూడా వేస్తున్నా. అన్నీ ఫ్రై అయిపోయినాయి. కోడిగుడ్డు అయితే కొడుతున్నా, ఒక 4 గుడ్లు అయితే తీసుకున్నా.
ఉల్లిపాయలు మాడిపోయినాయి.
కొంచెం లైట్గా కారం అయితే వేస్తున్నా. ఇందాక పచ్చిమిర్చి వేసినాం కదా, అవైతే సరిపోతాయిలేండి. కొంచెం లైట్గా వేసిన కారం. ఓ పక్క సేమియా కూడా ఉడికిపోతానే ఉంది. ఇవైతే ఫ్రై అయినాయి, ఇవైతే దింపేసేస్తా నేను. ఇదిగోండి సేమియా కూడా ఉడికిపోయింది. నేను చక్క ఈ స్టవ్ మీద అయితే పెట్టుకుంటా. సేమియా కూడా చక్కగా ఉడికిపోయింది. మా సాయి అయితే మమ్మీ సంగటి అయిపోద్ది, నీళ్ళు ఎక్కువ పోసేసినవే అన్నాడు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, భలే వచ్చింది కదా. ఇంకా ఇది ఇందులో అయితే వేసేసేద్దాం. మా సాయి అంటున్నాడు మొత్తం వేయద్దు మమ్మీ, నాకు కొద్ది కొంచెం నేను ధనియాల పొడి వేసుకుని తింటా అంటున్నాడు. చూడనానా
ఉమ్.
చాలా.
చాలు.
ఈరోజు ఎగ్ సేమ్యా ఫ్రై. ఫ్రై ఏమంటారు, సేమియా ఉప్మా అని అంటారులే. సరిపోదట్టుంది నాన్న, సరిపోలేదు, వేసేసేద్దాం మొత్తం.
ఉమ్. ఏంటిది?
నీకు సరిపోయి నేను చేస్తాలే.
ఏ సరిపోయిందిలే.
ఎక్కడ సరిపోయింది నాన్న, కొద్దిగా చూడు, అసలుకి వేసినట్టే లేదు.
ఉమ్. వద్దు వద్దు, ఉన్నాను.
వేసేస్తా. చాలా టేస్ట్ బాగుండాలి కదా నాన్న.
ఉమ్. సూపర్ ఉంటుంది.
హాయ్ గైస్, ఇదైతే కింద పడేసిన.
ఇంట్లో ఉంటే ఏ ఒక ప్రయోగాలు మా సాయి ఏం చేస్తా చెప్పండి. చక్కగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది మనకి. egg semiya upma అన్నమాట. ఈసారి టేస్ట్ ఎట్లా ఉంటుంది, బాగా లేకపోతే మటుకు వాళ్ళ డాడీ ఇంక చేయనీడు. మా సాయి మాటలు చేశాను. ధనియాల పొడి ఇష్టపడతాడు, కొత్తిమీర వేద్దాం నాన్న ఇందులో, కొద్దిగా బాగుంటుంది.
తీసుకో.
కొత్తిమీర వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనుకుంటున్నా, స్మెల్ కూడా బాగుంటుంది కదా.
సూపర్ ఉంటుంది.
కొత్తిమీర బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంది. మా సాయి బాగా తింటాడు కొత్తిమీర, ధనియాల పొడి. ఇంకొద్దిగా వేసేది ఇందులోది, బాగా తింటాడు.
ఉమ్.
ఎలా ఉంది టేస్ట్, నచ్చిందా?
ఉమ్.
ఇంకొక ఎగ్గు పడాల్సింది అంటావు కదా.
ఆహా, ఉప్పు లేదు.
ఉప్పు లేకపోతే వేసుకో, ఉప్పు చాలా పని వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మనం అసలు నోట్లు పెట్టుకోలేము. ఏమంటారు మీరే చెప్పండి వీడియో చూసేటోళ్ళు. దీంట్లో కూడా కొంచెమే అయితే కొద్దిగా చాలు, మేము ఉప్పు లేకుండా తింటామయ్యా. తిని ఎట్లా ఉందో చెప్పు నీ టేస్ట్ నువ్వే. సేమియాతోటి ఎగ్గుతోటి ప్రయోగం నీదే ఫస్ట్.
టేస్ట్ బాగుందా?
సూపర్.
వెనకాల వచ్చేసి నేను కుట్టిన గౌను మీకు చూపిస్తాను, నన్ను తర్వాత తినేసిన తర్వాత చూపిస్తాను. అమ్మాయికి గౌను కుట్టాను. ఇప్పుడు నేను తిని చూస్తే ఎట్లుందో టేస్ట్. మా ఆయన అంటున్నాడు, ఏముంది కోడిగుడ్డు పోటీ ఎత్తి దండ పొలిచ్చిన అంతే అయిపోయిలా అంటున్నాడు. అంతే కరెక్ట్, అది కూడా ఆయన అన్నది. మనము అదే నూడిల్స్ చేసుకున్నట్టే ఉంది, కాకపోతే దాంట్లో కొంచెం మసాలా పడవు అంతే, దీంట్లో కొంచెం మసాలా పడవు. టేస్ట్ బాగుంది. ఒకసారి ట్రై చేసుకుని చూడండి మీరు కూడా, టేస్ట్ అయితే బాగానే ఉంది. రొటీన్గా చేసుకున్న కంటే అప్పుడప్పుడు ఇట్లాగా వెరైటీ చేసుకున్నా కూడా మనకు బోర్ కొట్టదు అనమాట. గౌన్ చూపిస్తా అన్నా కదా, ఇదిగోండి మా అమ్మాయి బర్త్డేకి గౌన్ కుట్టాను అనమాట. ఇక మోడల్ వచ్చేసి ఇట్లా పెట్టాను, బాగుంది ఇది, నాకు ఇది బాగా నచ్చింది. లాంగ్ ఫ్రాక్ అనమాట. ఎట్లా ఉందో కామెంట్ పెట్టండి. ఫుల్ వీడియో ఎవరైనా చూస్తే మటుకు. మా అమ్మాయి కొంచెం నాకన్నా పొడుగుంటుందిలేండి, అందుకనే నాకైతే నేనైతే మునిగిపోతున్నాను అనమాట. మా అమ్మాయి కొంచెం పొడుగుంటుంది నా మీద, బాగుంటుంది అమ్మాయికి. హ్యాండ్స్ వచ్చేసి మామూలు ఫుల్ అది 3/4 ఏమంటారు వీటిని, ఆ హ్యాండ్స్ పెట్టేశాను. బాగుంది కదా కలర్ కాంబినేషను. చీర ఎంత ఉందో అంత సరిపోయింది కరెక్ట్గా. చూడు గీర పెద్దగా. గాలి కొడుతుందని నేను డోర్కి ఏం పెడతానంటే ఇది పెడతాను అనమాట. ఒకటే కొట్టుకుంటుంది గాలికి డోర్ అయితే, గాలి ఫుల్ వస్తుంది. రాత్రి నుంచి వాన పడుతుంది కదా, గాలి అయితే తగ్గిపోయింది బాగా, గాలి లేదు. లేకుంటే గాలి అబ్బా అసలుకి ఇంట్లో కూడా దుమ్ము రేగుతుంది నాకైతే. హైట్ కుట్టించుకున్నా అంతే కదా. నిన్న డ్రెస్ కుట్టాను కదా గౌను, అట్లానే కుర్చీలో పెట్టేసిన. కొన్ని పెద్ద కొన్ని ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్దవి, అవి పడేను అనమాట. అవి దేనికో దానికి అక్కలు వస్తాయని పడేయను, మిగతా అయితే పడేసేస్తా. ఇవైతే దాచిపెడతా, దేనికో దానికి పనికి వస్తాయి కదా.
మొత్తం నాది మిషన్కి సంబంధించిన దీంట్లో పెడుతుంటాను అనమాట. ఇక్కడ చూపించడాలు కనపడుతుందో లేదో, నువ్వు కూర్చొని కనపడుతుందిలే. ఆడ పెడుతుంటా అనమాట. ఏదన్నా మిగిలిన చగిలిని అన్నీ ఆడ పెట్టి ఇంకా అస్సలుగా పనికిరావు అన్నప్పుడు దిండు కవర్లు దురిగేస్తాను అనమాట. ఇదేంటంటే దిండు కవరు, ఈ దిండు వచ్చేసి కలర్ ఉడుతుంది. తెల్ల బట్టలు ఎవరైనా వేసుకొని ప్యాంట్ వేసుకుని కూర్చుంటే, అందుకని ఏం చేసినామంటే ఈ టవల్ ఉంటే, టర్కీ టవల్ ఉంటే దీని మీద వేసేసాను నేను. చాలా మంది అయితే వచ్చిన వాళ్ళు అడుగుతారు ఏంది టవల్ వేసారు దీని మీద అని, వాళ్ళకి తెలియదు పాపం. ఇక చెప్తా అట్లానే కలర్ ఏదైనా పోతుందని మేము ఇట్లా వేసినా చెప్తాం. కుట్టేది ఒక్క డ్రెస్ అయితే చెత్త మటుకు ఎంత పడుతుందో అసలుకి.
అనుకుంటా ఉంటాం కదా, ఒక రూమ్ ఉన్న కాడి నుంచి అరే ఇంకో రూమ్ ఉంటే బాగుండు, ఇంకో రూమ్ ఉంటే బాగుండని. మేము కిరాయికున్నప్పుడు మా పరిస్థితి కూడా అంతేలేండి. ఇక నా ఏంటంటే సరిపోదన్నమాట. కానీ ఒక్కసారి అనిపిస్తుంది ఆ ఒక్క రూమ్ ఉంటే బాగుండు, చిమ్ముకునే నడువుల నొప్పులు అయితే ఉండవు కదా అని. కానీ ఒక రూమ్ అయితే ఎట్లా సరిపోతులేండి. ఉంటే మటుకు ఖచ్చితంగా 3 రూములు కంపల్సరీ కట్టుకోవాల్సింది, వంటగది సపరేట్గా కట్టుకోవాల్సిందని అయితే కట్టుకున్నాము 3 రూములు. ఇక నీ vlog అయితే ఇంతటితో ముగిస్తాను. vlog లో బట్టలు ఒకటే ఉతకట్లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. ఇక నెక్స్ట్ vlog లో కలుద్దాం. నా పని అంతా అయితే అయిపోయింది. మీరు కూడా పని చేసుకున్నారా ఈ vlog చూసిన వాళ్ళు? ఇక ఉంటే అయితే అందరికీ నెక్స్ట్ vlog కలుద్దాం. బై.